హాయ్ అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేము ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. సో ఫ్యామిలీ అందరూ ఒకే దగ్గర ఉన్నారు కదా, ఎప్పుడైనా ఫ్యామిలీ అందరూ ఒకే దగ్గర ఉన్నప్పుడు మాట్లాడుకోవడం, డిస్కస్ చేసుకోవడం, శారీస్, జ్యువెలరీ ఇవి చూసుకోవడం ఇదే అయిపోతుంది కదా. కానీ ఇప్పుడు అందరికీ ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ లాగా మేము కొన్ని గేమ్స్ ప్లాన్ చేసాము. ఆ గేమ్స్ ని మీరు చూసి ఎంటర్టైన్ అవుతారు అనుకుంటున్నాను. Please watch the entire video, definitely you'll enjoy. So let's move to the video.
Game plan ఏంటంటే ఇలా ఒక ప్లేట్ పై కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టాము. కాజు, మిర్చి, లెమన్, సాల్ట్, షుగర్, కరివేపాకు, పుదీనా, ఇలా కొన్ని గార్లిక్, ఇలా కొన్ని ఐటమ్స్ పెట్టాము. ఒక్కొక్కరుగా వచ్చి బాటిల్ని ఫ్లిప్ చేయాలి. ఎవరికి ఏ ఇంగ్రీడియంట్ వస్తే వాళ్ళు ఆ ఇంగ్రీడియంట్ తినాలి. సో ఇదైతే గేమ్ ప్లాన్. అందరూ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు గేమ్ ఎలా ఉంటుంది అని చెప్పి. ఫస్ట్ ఫస్టే మా పెద్ద నాన్నమ్మ వచ్చి కూర్చున్నారు. ఇంకా ఎగ్జైట్మెంట్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళింది. గేమ్ చూసేయండి. నెక్స్ట్ మా అమ్మమ్మ టర్న్.
నోట్లో వేసుకో కొంచెమే.
ఇక మా నాన్నమ్మ టర్న్. మా పెద్దమ్మ దేవుడికి ప్రే చేస్తున్నారు. ఇప్పుడు మా మమ్మీ వెళ్తున్నారు బాటిల్ని ఫ్లిప్ చేయడానికి.
మమ్మీ తిను తిను తిను. మమ్మీ తిను.
ఇప్పుడు మా కవిత పిన్ని టర్న్.
ఏ పెట్ట పెట్టుకో.
ఇది మా చిన్న పిన్ని టర్న్.
ఓ పిల్ల రెండు ఒక్కటేనా? ఏదైతే
ఇక మా భారతి పిన్ని టర్న్.
ఆ గంట పక్కన పెట్టి రాదులే తల్లి.
ఈ గేమ్ అందరికీ తెలిసిందే, మ్యూజికల్ చైర్. సో 4 చైర్స్ని సెట్ చేసాము బయట, దాని చుట్టూ అందరు తిరగాలి. ఈ గేమ్ని మా ఇద్దరు పిన్నులు, నానమ్మ, అమ్మమ్మ ఇంకా మా తమ్ముడు లిట్టు ఆడారు. యాక్చువల్లీ చాలామంది ఉన్నారు, కాకపోతే తిరగడానికి స్పేస్ లేకుండే, సో వీళ్ళు మాత్రమే ఆడారు. కొన్ని క్లిప్పింగ్స్ మిస్ అయ్యాయి. లాస్ట్కి మా అమ్మమ్మ అయితే గెలిచారు. మా అమ్మమ్మ ఎంత స్మార్ట్ అంటే వేరే వాళ్ళు కూర్చుని సెకండ్లో మా అమ్మమ్మ కూర్చొని మా అమ్మమ్మ విన్ అయిపోయారు. చాలా అంటే చాలా ఫన్గా నడిచింది, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము.
మేము చాలా
ఎట్ లాస్ట్ అందరిలో కల్లా అమ్మమ్మ విన్ అయిపోయారు. ఇక అందరినీ ఫ్యామిలీ అందరం కలిసి డ్యాన్స్ వేస్తూ కావచ్చు, ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు కదా, కావాలని కాకపోయినా సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు దూరంగా ఉంటున్నారు. కానీ అందరూ ఏదో ఒక రోజు ఒకసారి కలిసినప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి అందరితో క్వాలిటీగా టైం స్పెండ్ చేస్తే ఫ్యామిలీ బాండింగ్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అందరికీ ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్, డిస్టర్బెన్సెస్ ఉంటాయి, కానీ ఫ్యామిలీ అందరూ కలిసినప్పుడు క్వాలిటీగా కొన్ని గేమ్స్ ఇలా కొంచెం టైం స్పెండ్ చేస్తే ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి మైండ్ రిలాక్సేషన్గా ఉంటుంది. ఇక ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. ఉన్నా కూడా ఫ్యామిలీలో ఉండే స్ట్రెంగ్త్ అంతా ఇంత కాదు. అందరితో కలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటాము. నాకైతే ఎప్పుడు అందరితోనే కలిసి ఉండాలని ఉంటుంది. కాకపోతే ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ అందరం కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా టైంని స్పెండ్ చేసి ఇలా హ్యాపీగా ఉంటాము. ఇలా హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి? మీరు కూడా మీ ఫ్యామిలీ అందరితో కలిసినప్పుడు కొద్దిసేపు ఫోన్లు పక్కన పెట్టేసి హ్యాపీగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేయండి. మీ మైండ్ ఎంత రిలాక్సేషన్గా ఉంటుందో చూడండి. ఫ్యామిలీ కన్నా ఏది ఎక్కువ కాదు. మీరు ఒకసారి ఫ్యామిలీ అందరితో ఇలా హ్యాపీగా ఉండండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా అవన్నీ క్లియర్ అయిపోతాయి. ఫ్యామిలీస్ మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి కదా, అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. నాకు వీడియోస్ని చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. Please consider subscribing my channel. Bye.
Please subscribe.